నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికెళ్లపల్లి ప్రాథమికోన్నత పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ వేడుకలలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ సన్నారెడ్డి కల్పనారెడ్డి ప్రముఖ జ్యోతిష్య పండితులు డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ స్థానిక టీడీపీ నాయకులు పబ్బారెడ్డి రామచంద్రారెడ్డి పబ్బారెడ్డి గోపాల్ వెంకట సుబ్బారెడ్డి చందురెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు విద్యార్థులు దేశభక్తి గీతాలను ఆలపించిన అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి పబ్బారెడ్డి రామచంద్రారెడ్డి సౌజన్యంతో పలువురు విద్యార్థులకు బహుమతులు విద్యా సామాగ్రి అందజేశారు చివరిగా పలువురు మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆలపాక బాలకుమార్ నేత్రంబాక శివయ్య తిన్నెలపూడి వెంకయ్య పేట శేఖర్ ఆలపాక బాను తాండ్ర అంజయ్య తదితరులు పాల్గొన్నారు నారికేల పంచాయతీ సుబ్బారెడ్డి పాలెం ప్రాథమిక పాఠ ప్రాథమికోన్నత పాఠశాలలో ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కార్యకులైనటువంటి మన గోపాల రెడ్డి వాళ్ళ బ్రదర్స్ కి అదే విధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రత్యేక ప్రతినిధులు కల్పనత మేడం గారికి మిగతా వారికి అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను అంటే ఇక్కడ నుంచే స్టార్ట్ అవ్వాలి ఏదైనా భారత రాజ్యాంగం అక్కడ ఏర్పాటు చేశారు కానీ గ్రామాల్లో అభివృద్ధి చెందాలి ఇలాగా కోఆపరేట్ చేస్తూ ఉంటే ఇక్కడే చూసాం చిన్న విషయాన్ని కూడా కోఆపరేట్ చేశారు వాళ్ళు డ్యాన్స్ బాగేశారని వాళ్ళు బాగా చదివితే మేము గిఫ్ట్లు ఇస్తామని చెప్పేసి ఈ కోఆపరేషన్ వెళ్ళవేళ్ళ ఉండాలని మీ ముందే చెప్తున్నాను ఒక వెహికల్ పోతూ చూడండి అలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ ఈ రూట్లో పోతూ ఉంటాయి ఒక్క స్పీడ్ బ్రేకర్ మాత్రం ఇప్పించి మరి మీ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను ఎందుకంటే ప్రతినిత్యం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము తదుపరి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మీలాంటి పెద్దలు చేయాలని రాబో రోజుల్లో ఈ పాఠశాలని సుబ్బారెడ్డిపాలెం హై స్కూల్గా చూడాలని కోరుకుంటూ ఉన్నాము ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ బాగున్నారు పిల్లలు బాగున్నారు మీరు అందరు కోఆపరేషన్ గతంలో ఇక్కడ యూపీ స్కూల్ కూడా ఉండకూడదని చెప్పి చెప్పి చాలామంది చేశారు అయినా మేము ఉపాధ్యాయులము మా సారు మా ఎందు ఉండి మేము ఎక్కడికి పిలిస్తే అక్కడికి కోఆపరేట్ సార్ ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చి మా కోఆపరేట్ చేసి ఈ ఉన్నత పాఠశాలను ఉండే విధంగా ఏర్పాటు చేశారు ఇలాగే మీ సహాయ సహకారాలు వెళ్ళవేళ్ళ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు పత్రికా విలేకరులు కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను